Hi everyone, welcome to Bomma Hariprasad legal channel. ఈరోజు టాపిక్ ఏంటంటే మద్యం తాగిన వ్యక్తి యొక్క ప్రవర్తన, దుష్ప్రవర్తన గురించి. BNS భారతీయ న్యాయ సంహిత సెక్షన్ మూడు వందల యాభై ఐదు ఏం చెప్తుందంటే, ఎవరైనా ఒక వ్యక్తి మత్తులో ఉన్న స్థితిలో బహిరంగ ప్రదేశానికి లేదా అతను ప్రవేశించదగని ప్రదేశంలోకి ప్రవేశిస్తే నేరంగా భావించి అక్కడ ఎవరికైనా చికాకు, భయం కలిగించే విధంగా ప్రవర్తిస్తే ఇరవై నాలుగు గంటల సాధారణ జైలు శిక్ష లేదా వెయ్యి రూపాయల వరకు పొడిగించబడే జరిమానా లేదా రెండిటితో లేదా సమాజ సేవ విధించవచ్చు. గమనిక, ఈ యొక్క సెక్షన్ ఐపీసీ సెక్షన్ ఐదు వందల పదికి అనుగుణంగా ఉంటుంది. జరిమానా పది రూపాయల నుంచి వెయ్యి రూపాయలకు పెంపు. శిక్ష యొక్క రూపంగా ప్రత్యామ్నాయ కమ్యూనిటీ సేవ జోడించబడింది. భారతీయ న్యాయ సంహిత సెక్షన్ మూడు వందల యాభై ఐదు ఈ విధంగా చెప్తుంది. మద్యం తాగిన వ్యక్తి యొక్క దుష్ప్రవర్తన గురించి ఈ విధంగా సెక్షన్ మూడు వందల యాభై ఐదు భారతీయ న్యాయ సంహిత BNS చెప్తుంది. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇతరులకి షేర్ చేయండి. మరొక టాపిక్తో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching. Please subscribe.